Hello friends, welcome back to our channel. ముసలి వయసులో పెళ్లి కొడుకైన పెద్దాయన గుర్రం ఎక్కి మరీ పెళ్లి మండపానికి వచ్చాడు. మూడు పదుల వయసులో ఉన్న యువతి కూడా అంతే అందంగా ముస్తాబై పెళ్లి పీటలు ఎక్కింది. వివరాలకు వెళితే, వారసుడి కోసం ఓ వృద్ధుడి పోరాటం, ఆస్తి కోసం యువతి ఆరాటం ఆ ఇద్దరిని కలిపింది. దీంతో ఎనభై మూడేళ్ల వృద్ధుడికి ముప్పై ఏళ్ల యువతికి పెళ్లైంది. ఈ పెళ్లికి చుట్టుపక్కల పన్నెండు ఊర్ల నుంచి ఆహ్వానితులు కూడా వచ్చారు. ఘనంగా పెళ్లి జరిగింది. ముదిమి వయసులో పెళ్లి కొడుకైన పెద్దాయన గుర్రమెక్కి మరీ పెళ్లి మండపానికి వచ్చాడు. మూడు పదుల వయసులో ఉన్న యువతి కూడా అంతే అందంగా ముస్తాబై పెళ్లి పీటలు ఎక్కింది. పెళ్లి కొడుకు మొదటి భార్య దగ్గరుండి మరీ అతిథి మర్యాదలు చూసుకుంది. రాజస్థాన్ రాజస్థాన్లో ఈ అనూహ్య ఘటన చోటు చేసుకుంది. ఇదండి సంగతి. అయితే అసలు విషయం ఏంటంటే, సుఖ్రామ్ భైరవ అనే ఎనభై మూడేళ్ల పెద్దాయనకు సిరి సంపదలకు కొదవలేదు. ఖరీదైన పొలాలతో పాటు దేశ రాజధాని ఢిల్లీలో ఫ్లాట్ కూడా ఉంది. భార్య, కొడుకు, ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇరవై ఏళ్ల కిందట కొడుకు అనారోగ్యంతో చనిపోవడంతో వారసుడు లేకుండా పోయాడు. దీంతో తన తర్వాత తన ఆస్తి ఏమైపోతుందో అనే బెంగతో పెళ్లికి సిద్ధమయ్యాడు. కొడుకు పుడతాడన్న ఆశతో మొదటి భార్య కూడా ఒప్పుకుంది. పేదింటి పిల్ల దొరకడంతో ఇక వెనక ముందు చూసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు. ఇటువంటిదే ఇంకో సంఘటన ఇటీవల చోటు చేసుకుంది. హర్యానా రాష్ట్రంలో విచిత్ర ఘటన జరిగింది. అరవై ఏడేళ్ల ఓ వృద్ధుడు, పంతొమ్మిదేళ్ల యువతి కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. తాము ఫిర్యాదు చేయడానికి వచ్చామని, తామిద్దరికీ రక్షణ కల్పించాలని కోరారు. అతని మనవరాలని ఎవరో వేధించి ఉంటారని, కేసు పెట్టడానికి వచ్చి ఉంటారని పోలీసులు భావించారు. తీరా అసలు సంగతి చెప్పాక పోలీసులు అవాక్కయ్యారు. మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మా కుటుంబాలకు ఈ పెళ్లి ఇష్టం లేదు. వారి నుంచి మాకు రక్షణ కల్పించండి అని ఆ జంట పోలీసులను కోరింది. చివరకు వీళ్ళిద్దరూ రక్షణ కల్పించాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో ఈ ఘటన ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. హర్యానాలోని హతిన్ నగర పరిధిలోని హంజ్పురి గ్రామానికి చెందిన వృద్ధుడికి ఏడుగురు కుమార్తెలు ఉన్నారు. అతడి భార్య నాలుగేళ్ల క్రితం చనిపోయింది. నూహ్ జిల్లా పరిధిలోని ఓ గ్రామానికి చెందిన యువతి కుటుంబానికి ఆ గ్రామంలో భూతగాదాలు ఉన్నాయి. ఆ కుటుంబం వారితో అతడికి పరిచయం ఉండటంతో భూతగాదాను తాను పరిష్కరిస్తానని ముందుకొచ్చాడు. ఈ క్రమంలో ఆ యువతితో చనువు పెరిగింది. ఆమెకు అంతకుముందే వివాహం కాగా భర్తతో గొడవల కారణంగా పుట్టింట్లో ఉంటోంది. అయితే ఆ ముసలుడు ఏం మాయ మాటలు చెప్పాడో తెలియదు కానీ ఆ యువతి మాత్రం అతడితో పీకల్లోతు ప్రేమలో పడిపోయింది. ఇద్దరూ కలిసి రహస్యంగా గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.